అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? గోగినేని మణిగారు రచించిన నామకరణం అనే కథను విందామా? ఫోన్లో మాట్లాడి వచ్చి తన పక్క కుర్చీలో కూర్చున్న తాయారమ్మ వైపు ఆసక్తిగా చూస్తూ, ఏమిటంత ఆనందం? కొడుకు ఏం చెప్పాడేం? ప్రమోషన్ వచ్చిందంటనా అని అడిగారు రంగనాథం గారు. ఆవిడ చిరునవ్వుతో చూసి, తండ్రిగా ప్రమోషన్ వచ్చి పూర్తిగా నెల అయినా కాలేదు, మళ్ళీ ప్రమోషన్ ఏంటి చలోక్తిగా అంది. నేను అడిగింది ఆఫీస్లో సంగతి. ఆఫీస్ విషయాలు ముందుగా మీకే కదా చెబుతాడు, దీర్ఘం తీసింది. మరి ఇంకేమిటో చెప్పరాదు? ఏముంది, మనవడి నామకరణానికి ఆఫీస్లో పని ఉందని మీరు రావడం లేదుగా, నేనొక్కదాన్ని వస్తున్నానని జాగ్రత్తలు చెప్పాడు. మనవడికి నాకు నచ్చిన పేరే పెడతారట, అందుకని మంచి పేరు ఆలోచించమన్నాడు. అది విషయం అన్నమాట. నీ ఆనందానికి కారణం ఇప్పుడు అర్థమైంది. అయితే ఇక ఆ పని మీదే ఉంటామన్నమాట అన్నారాయన నవ్వు ముఖంతో. అవును గాని మీరు కూడా మీకు నచ్చిన పేర్లు రెండు మూడు చెప్పురాదు? ఆ విషయంలో నీకున్నంత సరదా ఆసక్తి నాకు లేదు. ఆ పైన ఇప్పటి వాళ్ళు ఎలాంటి పేర్లు పెడుతున్నారో అది నాకు తెలియదు. నాకు నచ్చిన పేరు అన్నాడు కాబట్టి ఆలోచించాలి గాని ఈ రోజుల్లో వాళ్ళు పిల్లలకు పెడుతున్న పేర్లు గురించి నాకు మాత్రం తెలుసునా అంటూ ఏదో జ్ఞాపకం వచ్చినట్లు పక్కున నవ్వింది. మొన్న ఈ మధ్య సుగుణమ్మ గారి మనవరాలు మన ఇంటికి వచ్చినప్పుడు మీ మామయ్యకి కవలలు పుడితే నామకరణానికి వెళ్ళొచ్చారుగా, ఏం పేర్లు పెట్టారే అని సరదాగా అడిగితే ఏదో చెప్పింది. నాకు ఆశ్చర్యమేసి, ఈ మధ్య ఇలాంటి పేర్లు ఈర్ష, అసూయ అని కూడా పెడుతున్నారా అని అడిగా. పిల్ల నాకన్నా ఎక్కువగా ఆశ్చర్యపోయినట్లు ముఖం పెట్టి, మీరు చెప్పినది ఏ భాషలోనివి, అర్థమేమిటి అని అడిగి మళ్ళీ మామయ్య పిల్లలకు పెట్టిన పేర్లు ఈషా, అనుష అని సరిదిద్ది చెప్పింది. రంగనాథం గారికి నవ్వొచ్చింది. ఏమిటో నాలుగో తరగతి చదువుతున్న పిల్లలకు ఆ మాటలు తెలివనే తెలియదు, అర్థమూ తెలియదు. ఏం చేస్తాం, రోజులు అలా ఉన్నాయి మరి. పెద్దవాళ్ళ ధోరణి అలాగే ఉంది. పిల్లలకు పెట్టే పేర్లు అందంగా పిలవడానికి అనువుగా ఉండాలనుకోవడం లేదు. ఎవరికి ఉండని కొత్తగా ఉండాలనే కోరిక మాత్రమే ఉంటుంది. అక్షరాలను అటు ఇటు తిరిగేసి మార్చినట్లు కొత్త పేర్లు పెడుతున్నారు. వీటికి జర్మనీ, జపాన్ వాళ్ళ భాషలో చాలా మంచి అర్థం అంటున్నారు అంటూ నిట్టూర్చింది. రంగనాథం గారు అవునన్నట్లుగా తల ఊపి ఊరుకున్నారు. తయారమ్మ ముఖ కవళికలు గమనిస్తుంటే ఆవిడ అప్పుడే మనవడి పేరు గురించిన ఆలోచనలో నిమగ్నమైపోయిందని అర్థమై ఆయన లోలోపలే నవ్వుకున్నారు. ఆవిడ మనస్తత్వం ఆయనకి కొంత వింతగానే అనిపిస్తుంది. ఆవిడెంతో ఆనందిస్తుందనుకున్న విషయానికి మామూలుగానే ఉండి చాలా చిన్న విషయమని ఆయన అనుకున్న దానికి అమితంగా ఆనందిస్తుంది. మరి ఎప్పటివో ఆలోచనలు ఆయన మనసును చుట్టుముట్టాయి.
తమ పెళ్ళైన రెండేళ్ల తర్వాతనే కాబోలు తను ఆఫీస్ పని మీద క్యాంప్కి వెళ్ళి తిరిగి వస్తూ సొంత ఊర్లో ఒక పూట ఉండి వచ్చాడు. అప్పుడు అమ్మ తనకి తనది పాత నగ ఒకటి ఇచ్చి దానితో కోడల్ని కొత్త రకం ఏమైనా చేయించుకోమని చెప్పమంది. బరువును బట్టి ఆ నగ కనీసం ఆరేడు తులాలు ఉంటుందని అంచనా వేశాడు. ఎంత పొదుపుగా ఉన్నా అర తులం బంగారమైనా కొనగలిగే పరిస్థితి కాదు తనది. అందుకే అంత బంగారం ఇస్తే భార్య ఎంత ఆనందిస్తుందోననుకుంటూ ఊహాగానాలు చేసిన తనకి ఆశాభంగమే ఎదురైంది. ఆ నగ చేతికిచ్చినప్పుడు, కొన్నాళ్ళు అత్తయ్యే వేసుకుండొచ్చుగా, అప్పుడే ఎందుకు నాకు ఇవ్వటం, బీరువాలో దాచింది. తను ఊహించిన ఆనందం కనిపించకపోవడంతో అమ్మో ఈవిడను సంతోషపెట్టడం తన వల్ల కాదు అని మనసులోనే అనుకొని నిట్టూర్చాడు. అయితే తన ఊహ తప్పని తెలియని సంఘటన కొద్ది రోజుల్లోనే జరిగింది. ఆ రోజు తెల్లారేటప్పటికీ ఆవిడకు బాగా జ్వరం వచ్చింది. వంట చేసే పరిస్థితిలో లేదు. దగ్గరలోనే ఉన్న హోటల్కి వెళ్ళి ఫ్లాస్క్లో కాఫీ, బ్రెడ్ వంటివి తెచ్చి పెట్టి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్షన్ జరుగుతున్నందువల్ల ఆఫీస్కి సెలవు పెట్టే వీలు లేదు. తనైతే ఆఫీస్ క్యాంటీన్లోనూ బయటనో తినేస్తాడు గాని ఆమెకేం కావాలో చూసుకోవటానికి కుదరట్లేదని విచారిస్తూనే ఆఫీస్కి వెళ్ళాడు. మధ్యాహ్నం వేళ పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి తన పరిస్థితిని చెప్పి తయారు మందు వేసుకుందో లేదో కనుక్కోమని, ఏం కావాలో చూడమని అర్జించాడు. అప్పటికి తమ ఇంట్లో ఫోను లేదు మరి. సాయంకాలం ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి ఆవిడకు జ్వరం పూర్తిగా తగ్గలేదు గాని ముఖం మాత్రం ఆనందంతో వెలిగిపోయింది. తనకేమీ అర్థం కాలేదు. అంత సంతోషం కలిగించే సంఘటన ఏమైనా జరిగిందా అని ఆరా తీశాడు. అంత ఆఫీస్ పని హడావుడిలోనూ నాకు బాగాలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని నా గురించి పక్కింటి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పారుగా, అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది అంది తన వైపు ఇష్టంగా చూస్తూ. ఆ సమాధానానికి తనకి నిజంగానే మతిపోయినంత ఆశ్చర్యం కలిగింది. అప్పుడే ఆవిడ మనస్తత్వం గురించి కొంచెం అవగాహన కలిగింది. అయినా ఉద్దేశపూర్వకంగా కాకుండానే ఆవిడకు తన ప్రవర్తనతో బాధ కలిగించాడు ఒకసారి. అది తనకి చాలా చిన్న విషయమే గాని ఆవిడ మాత్రం ఎక్కువగానే బాధపడింది. తనని సాధించింది. కొడుకు పుట్టినప్పుడు నామకరణానికి తను ఉద్యోగం చేస్తున్న ఊరు నుండి అత్తగారి ఊరికి బయలుదేరి వెళ్ళాడు. తమ ఊరు నుండి తల్లిదండ్రి అటే వచ్చారు. వెళ్ళేసరికి బాగా పొద్దుపోవడంతో భోజనాలు కానిచ్చిన వెంటనే నిద్రపోయారు. తెల్లవారంగానే ఇంట్లో హడావుడి ప్రారంభమైంది. బియ్యంలో పేరు రాసేటప్పుడు పూజారి గారు తన వైపు చూస్తే సదాభిప్రాయంగా తను అమ్మ వైపు చూపాడు. సంబరంగా అమ్మ చెప్పిన ఆ పేరే ఖరారైంది. ఆ వేళంతా భార్య ముభావంగా ఉందని అనుకున్నాడే తప్ప ఆ హడావుడిలో ఆరా తీయలేదు. తమ ఇంటికి వచ్చాక ఒక సందర్భంలో తన మనసును బయటపెట్టింది.
నా చిన్నప్పుడు మా నాన్నను నా పేరు విషయంలో నిలదీశాను. పిల్లలకు తల్లిదండ్రుల పేర్లు పెట్టుకోకపోతే వాళ్ళ మీద ప్రేమాభిమానాలు లేనట్లు అనుకోవడం సరైనదేనా? పేర్లు పెట్టుకున్న వాళ్ళందరూ తల్లిదండ్రులను గౌరవించినట్లా అని అడిగాను. అదేం కాదే అన్నారు. అందరూ అలా అనుకుంటే ఒకే రకమైన పేర్లు ఉంటుంటాయి కానీ మార్పు ఉండదుగా. మరి నాకు నాయనమ్మ పేరే పెట్టారు. ఏదైనా చక్కగా ఉండే పేర్లు తార, తరళ అని పెట్టొచ్చుగా. తయారు పేరు నాకు నచ్చలేదు నాన్న అని నిష్కర్షంగా చెప్పేశాను. మా నాన్న కోపం తెచ్చుకోకుండా నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని అనునయంగా వివరించారు. ఇప్పట్లో ఇష్టదైవాలవో తల్లిదండ్రులవో కాకపోతే కొందరు నచ్చిన నాయకుల పేర్లు పిల్లలకు పెట్టుకోవడం రివాజుగా ఉంటుందా? మా పెద్దనాన్న, చిన్ననాన్న పిల్లలు తమ పిల్లలకు వాళ్ళ అమ్మ నాన్న పేర్లు పెట్టుకున్నారు. నేను అలా కాకుండా ఏదో కొత్త పేరును నీకు పెట్టొచ్చు. మా అమ్మ తన పేరు పెట్టమని పట్టుబట్టలేదు. కాకపోతే నా కూతురికి అందమైన పేరు పెట్టుకోవాలనే కోరిక కంటే కొడుకు తన పేరు పెట్టలేదని బంధువుల మధ్య మా అమ్మ చిన్నతనంగా భావిస్తుందేమోననే ఆలోచనకి ఎక్కువ విలువనిచ్చానన్నమాట. అర్థమైందా అని అడిగారు. మా నాన్న మాటలకి సంతృప్తి పడ్డాను. ఆ తర్వాత ఎప్పుడూ ఆ విషయం నా మనసులోకి రాలేదు. అంతకు ముందైతే మా అమ్మ దగ్గర అప్పుడప్పుడు ఈ విషయం మీద సణుగుతుండేదాన్ని. అప్పుడు మా అమ్మ, నీకు పేరు పెట్టడంలో నా ప్రమేయం ఏమీ లేదు, నన్ను సంప్రదించనూ లేదు, మీ నాన్న ఇష్టప్రకారమే పెట్టారు అంతే అని చెప్పేది. ఆ విషయంలో అమ్మకి పట్టింపు, కోపం ఏమీ లేవు. పద్ధతి ప్రకారం జరిగిందనుకునేదనుకుంటా. ఒక తరం మారేటప్పటికి తల్లిదండ్రులే తమ పిల్లలకు తమకిష్టమైన పేర్లు పెట్టుకోవడం రివాజుగా మారింది. నేను పుస్తకాలు ఎక్కువగా చదువుకు చదువుతుంటానని మా బంధువుల్లో కొందరు తమ పిల్లలకి మంచి పేర్లు చెప్పమని అడుగుతుండటం నాకు కూడా జరిగేది. నేను చదివిన నవల్లోనువో మరేవైనా కొన్ని చెప్పేదాన్ని. వీళ్ళు వీటిలోవి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పట్టించుకునేదాన్ని కాదు. కానీ నన్ను అలా అడగటమే ఆ రోజుల్లో ఆ వయసులో నాకు సంబరంగా మాత్రం ఉండేది. ఇక పెళ్ళాక అబ్బాయి పుట్టినప్పుడు నామకరణానికి ముందు మీతో మాట్లాడే సమయానికి దొరకలేదు. అత్తయ్య పేరు చెప్పాక నచ్చినట్లనా అని నన్ను అడుగుతారనుకున్నా. మంచి పేరే కావచ్చు, ఆ విషయంలో అభ్యంతరం లేకపోవడం ఉండటం సమస్య కాదు. కన్న తల్లిని కూడా సంప్రదించాలనే ఆలోచన మీకు లేకపోవడమే నాకు కోపం తెప్పించింది, బాధ పెట్టింది. మీరు అడిగితే ఒకవేళ నచ్చకపోయినా అంతమంది మధ్య కాదనేదాన్ని కాదు. అయితే మీరు సరే కదా అన్నట్లుగా నా వైపు చూసినా నాకు సంతృప్తిగానే ఉండేది. ఆ మాటల్లో తన మనసు తెలిసాక తను తప్పు చేశాడనిపించి రెండోసారి అటువంటి పొరపాటు చేయనంటూ అనునాయించేసరికి కోపం, బాధ కరిగిపోయినట్లుగా కనిపించింది. అయితే తన అనారోగ్యం రీత్యా ఇంకో బిడ్డను జన్మనిచ్చే ఆస్కారమే లేకుండా పోవడంతో నామకరణం ప్రసక్తి రాలేదు. మళ్ళీ ఇన్నాళ్లకు తన మనవడికి పేరు పెట్టే బాధ్యతను కొడుకు అప్పగించడంతో ఆవిడ అంతగా సంబరపడడంలో ఆశ్చర్యమేమీ లేదనుకున్నారు రంగనాథం గారు.
ఆ రెండు మూడు రోజుల్లో తాయారమ్మ తను ఆలోచించిన పేర్లు జాబితాను ఏకరువుగా పెడుతున్నప్పుడు ఆయన సరిగా పట్టించుకోకుండా సరే సరే బాగున్నాయి అన్ని పేర్లు, అంతా నీ ఇష్టమే, ఏదొకటి నిర్ణయించుకో అని జవాబు చెప్పటము చాలాసార్లు జరిగింది. మనవడికి ఇద్దామనుకున్నవన్నీ తీసుకొని నామకరణ శుభకార్యానికి తాయారమ్మ బయలుదేరి వెళ్ళింది. శుభకార్యం పూర్తయ్యాక తల్లిని ట్రైన్ ఎక్కించి కొడుకు ఆ విషయం ఫోన్ చేసి తండ్రికి చెప్పాడు. చంటి పిల్లాడికి పెట్టిన పేరు చెప్పి బాగుందా అని అడిగాడు. బాగుందని చెబుతూనే రంగనాథం గారు ఇంకో మాట అన్నారు నవ్వుతూ. పెద్దయ్యాక మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకోవటమే గాని పుట్టినప్పుడు గుర్తింపుగా పిలవటానికి ఏదైతేనేంలే అనుకునే రకం నేను. ఈ విషయంలో మీ అమ్మకి ఉన్నంత శ్రద్ధ సరదా నాకు లేవు. ఆ మాటలకి కొడుకు నవ్వి ఊరుకున్నాడు. రంగనాథం గారు టైంకి రైల్వే స్టేషన్కి వెళ్ళి తాయారమ్మను వెంటబెట్టుకుని ఒంటికి వచ్చారు. మామూలుగా ఆయన ఆఫీస్ నుండి సాయంకాలం ఇంటికి రాగానే ఆ రోజు కబుర్లన్నీ ఏకరువుగా పెట్టడం ఆవిడ అలవాటు. అలాంటిది ఆవిడ ఊరెళ్ళి వచ్చి అక్కడి విశేషాలన్నీ వివరించకుండా మూభావంగా ఉండిపోవడం ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. వియ్యాలవారి ఇంట్లో సరిగ్గా మర్యాదలు జరగలేదా అని ఆయనకు అనుమానం వచ్చి ఆమెను అదే అడిగారు. చచా, అలాంటిదేమీ లేదు. నిజానికి మన వియ్యాలవారు ఆప్యాయంగా పలకరించటంలోనూ మర్యాదల విషయంలోనూ మనకంటే ఎక్కువగాని తక్కువగా ఉండరు. మీరు రాలేదన్నదే లోటుగా కనిపించింది కానీ శుభకార్యం బాగా జరిగింది అని ఆవిడ జవాబు చెప్పింది. అయితే మరింకేమిటి, ఏమి ఏదని నువ్వంటున్నా నాకు నమ్మకం కుదరడం లేదు. నువ్వు మామూలుగా లేవని తెలుస్తూనే ఉంది. దేనికి మదన పడుతున్నావో చెప్పాల్సిందే అంటూ ఆయన రెట్టించేసరికి తయారమ్మకి చెప్పక తప్పలేదు. మనసులోని బాధను బయటపెట్టింది. నేను వెళ్ళేసరికి మన అబ్బాయి అక్కడే ఉన్నాడుగా. నేను ఆలోచించి ఉంచిన నాలుగు పేర్లు చెప్పి ఏదో ఒకటి మీకు నచ్చింది పెట్టండి అన్నాను. అలాగే అంటూనే వాడు ఇంకో రెండు మూడు పేర్లు చెప్పి ఒక పేరును బాగుందిగా అంటూ అడిగాడు. అలా రెండు మూడు సార్లు అడిగేసరికి నాకు ఏదో విషయం ఉందనిపించింది. కోడలితో మాటల మధ్య నేను పేరు ప్రస్తావన తేగానే తనకిష్టమైన పేరంటూ చెప్పి అదే పెట్టాలనుకుంటున్నామని అంది. అప్పటికి నాకు అర్థమైంది అబ్బాయి ఆ పేరునే బాగుంది కదా అంటూ ఎందుకు అడిగాడో. మరోసారి మళ్ళీ అలాగే అడిగేసరికి అవునని నేను చెప్పాను. ఆ మర్నాడు అదే పెట్టడము జరిగింది. రంగనాథం గారు మధ్యలోనే అందుకుంటూ, నువ్వు చెప్పిన పేరు పిల్లాడికి పెట్టలేదనా అంతలా బాధపడుతున్నావు? అయినా నీ ఉద్దేశం కూడా కన్నవాళ్ల ఇష్టము ముఖ్యమని కదా, మరి ఇప్పుడేమిటి? మనవడికి కోడలికి నచ్చిన పేరే పెడితే నువ్వు సంతోషించాలి కానీ ఇలా ఇదేమిటి అని అడిగారు. మీకు అర్థమైంది ఇదా అంటూ ఆవిడ ఆయన వైపు చురుగ్గా చూసింది. కోడలికి ఇష్టమైన పేరు పెట్టడం నాకు ఆనందమేనని తెలియనట్లుగా మన అబ్బాయి నన్ను మభ్యపెట్టి నిర్ణయమైపోయిన పేరును నాతోనే చెప్పించాలనుకోవడం నాకు కష్టంగా అనిపించింది. ఆవిడ కంఠం వృద్ధమైంది.
ఇంత చిన్న విషయానికా అలా బాధపడుతున్నావు అని అడగబోయిన ప్రశ్నని ఆవిడ మనస్తత్వం తెలుసు కనుక ఆయన బయటకు రానివ్వలేదు. కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయిన ఆయన, ఈ సందర్భంగా నాకు ఒకటి గుర్తుకొచ్చింది, చెబుతా విను అంటూ మొదలుపెట్టారు. మొన్న మధ్య ఎవరిదో ఒక పెళ్లిలో పాతిక సంవత్సరాల క్రితం నాకు పరిచయం ఉన్న రంగారావు రాఘవరావులు కలుసుకోవడం జరిగింది. అప్పట్లో వాళ్ళిద్దరికీ ఎందుకో గాని ఒకరంటే ఒకరికి గిట్టేది కాదు. ఈ మధ్య కలుసుకున్నప్పుడు రాఘవ రంగారావుతో, పాతికేళ్ల క్రితం ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, మార్పేం లేదు అన్నాడు. ఎవరైనా అలా అంటే వయసు పెరిగిన విషయం తెలియనట్లుగా కనిపించినందుకు ఆనందిస్తారా? కానీ రాఘవ పట్ల సదభిప్రాయం లేనందువల్ల కాబోలు రంగారావుకి ఆ మాట ఇంకోలా అర్థమైంది. రాఘవ వెళ్ళిపోయాక రంగారావు నాతో, చూడు వాడెలా వంకరగా మాట్లాడుతున్నాడో, పాతికేళ్ల క్రితమే నేను యాభైఏళ్ల వాడిలా ఉండేవాడినని ఉద్దేశం కాబోలు అన్నాడు. తాయారమ్మ అర్థం కాలేదన్నట్లుగా చూసింది. ఎదుటి వాళ్ళ మాటలు చర్యలు మనకు అర్థం కావడంలో వాళ్ళ పట్ల మనకున్న అభిప్రాయము కొంత తోడవుతుంది. అవునా? మన అబ్బాయి మునుపటిలా నీ ఇష్టానికి కాకుండా కోడలి వైపు మొగ్గు చూపాడని నీకు కొంచెం కష్టంగా అనిపించి ఉంటుంది. అది సహజమని, వాడు భార్య ఇష్టానికి ప్రాముఖ్యం ఇవ్వాలి కదా అనుకుంటే సమస్య ఉండదు. మునుపు నువ్వు అదే అనేదానివి కదా. ఇంకో మాట, పేరు నిర్ణయమైపోయాక బాధ్యత నీకు అప్పగించినట్లుగా వాడు నిన్ను భ్రమ పెట్టాడని అనుకుంటున్నావు. అలా కాకుండా ఇంకో విధంగా ఆలోచించు. కోడలికి నచ్చిన పేరు పెట్టాల్సి వచ్చినా నీకు ఇష్టమైనదే పెడుతున్నట్లుగా ఆ పేరును నీతోనే అంగీకరింపచేయాలని చూడడం అంటే నీకు సంతోషం, సంతృప్తి కలిగించాలనే అభిప్రాయం ఉన్నట్లే కదా. నీ మీద ఉన్న గౌరవం, ప్రేమాభిమానాలతోనే నిన్ను ఆనందింపచేయాలని ఆరాటపడటమే గాని మభ్యపెట్టడం కాదని నాకు అనిపిస్తుంది. మన ఆలోచన విధానం కొంచెం మార్చుకుంటే కొన్ని సమస్యలు ఇట్టే సమసిపోతాయి. ఏమంటావు? ఆయన మాటలకు ఆవిడ ఆలోచనలో పడినట్లుగా రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయింది. నిజమే సుమా అన్నట్లుగా ఆవిడ పెదవులపైకి చిన్న చిరునవ్వు వచ్చింది. దాంతో ఆవిడ మనసు తేలికపడిందని గ్రహించిన రంగనాథం గారు సంతృప్తిగా నిట్టూర్చారు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.